ఓకే, సో ఇవాళ మన ఈవెంట్కి మరొక స్పెషల్ గెస్ట్ ఇక్కడికి వచ్చారు. బబుల్ గమ్ సినిమాతో, ఇప్పుడు మదర్గా కాదు యాంకర్గా, ఓకే, బబుల్ గమ్ సినిమాతో తన ఇంటెన్స్ యాక్టింగ్తో అందరి మనసుల్ని దోచుకున్నటువంటి, ఏమిటో అమ్మ కూడా యూతే అబ్బాయి కూడా యూతే, the youth sensation Roshan Kanakala గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. రోషన్
హాయ్ అండి, నమస్కారం. సుమా కనకాల గారని మా మదర్ ఇక్కడ యాంకరింగ్ చేస్తుంటారు.
అంటే you mean
ఓ అమ్మా నువ్వేనా? అర్రే గుర్తుపట్టలేదు, ఈ ప్యాంట్ ఇవన్నీ కొంచెం కొత్తగా ఉన్నాయి కదా.
ఇంటికి రారా, నీ సంగతి చెప్తాను నేను.
అంటే నువ్వు ఇక ఎంతైనా దొరకవు, నువ్వు ఎంతైనా దొరకవు కదా అని చెప్పి ఇక్కడ జేఆర్సీ దగ్గర లేకపోతే శిల్పకళా వేదికలో ఉంటాయేమో అని వచ్చేసాను ఇక్కడికి.
మీ నాన్న కూడా నువ్వు దొరుకుతున్నావారా నాకు? సరే ఓకే మాట్లాడు.
దొరుకుతున్నా కదా, ఊరికే అన్నాలే, సోహెల్ పిలిచారు కాబట్టి వచ్చాను.
ఓకే
ఇక్కడికి విచ్చేసిన అతిథులందరికీ నమస్కారం. ముందుగా సోహెల్ గురించి చెప్పాలంటే చాలా విన్నాను, చాలా చూశాను, చాలా కష్టపడతాడని. 24/7 కష్టపడుతూనే ఉంటాడు. అండ్ తన 100% కాదు 200% పెట్టాడు ఈ సినిమాకి. అండ్ తను ఒక్కడే కాదు, ఒక సినిమా బయటకు రావాలంటే 24 క్రాఫ్ట్స్లో from the producer to the light boy to every person included in that, వాళ్ళందరూ కలిసి పనిచేస్తున్న ఒక సినిమా బయటకు వస్తుంది. సో మీరందరూ ఒక టికెట్ని కొనుక్కొని థియేటర్కి వచ్చి సినిమాని చూడాలని కోరుకుంటున్నాను. అండ్ వీళ్ళ ట్యాగ్లైన్ ఏదో ముందు చూశాను, మీ జీతాలతో వీళ్ళ జీవితాలను మార్చేయండి. వీళ్ళందరి జీవితాలు అంటే ప్రొడ్యూసర్ దగ్గర నుంచి లైట్ బాయ్, ప్రొడక్షన్ బాయ్ అందరి జీవితాలు మార్చచ్చు మీరు. సో కంపల్సరీ థియేటర్కి వచ్చి సినిమాని చూడండి. And I really wish Sohel and the whole team of Bootcut Balaraju all the very best. Thank you, thank you so much.
ఒక్క నిమిషం రోషన్ గారు, అంటే ఇది సర్పంచ్ పోటీలకు నిలబడ్డారు కదా సోహెల్ గారు బూట్ కట్ బాలరాజులో, ఆయన గుర్తు బూట్ కట్టు.
చెప్పండి సుమ గారు. అవును,
ఒకవేళ మీరు గనక నిలబడితే what is the గుర్తు?
నేను నిలబడితే నేనైతే నీ ఫోటో పెట్టేసుకుంటానమ్మా, సరిపోద్ది.
నమస్కారం, thank you అండి వచ్చినందుకు, ధన్యవాదాలు.
Thank you.
ఇంట్లో కలుస్తాంగా ఇప్పుడు,
మీరే చెప్పాలి, మీరు అవైలబుల్గా ఎప్పుడు ఉంటారు?
మీరు చెప్పాలి మరి.
నెక్స్ట్ టైం కూడా ఇలా ఏమైనా ఫంక్షన్కి వచ్చేస్తా.
Thanks అన్న, thanks thank you. నువ్వు ఒక్కడివి చాలరా.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.